క్రికెట్లో వికెట్ కీపర్ చేసే స్టంపింగ్ అప్పీల్స్పై అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఇది బ్యాటర్లకు మేలు చేసేదే కాక ఫీల్డింగ్ చేసే జట్టుకు మాత్రం నిరాశను కలిగించేదిగా ఉంది. ఇక నుంచి స్టంపౌట్లలో ఆన్ ఫీల్డ్ ఎంపైర్ థర్డ్ ఎంపైర్కు రిఫర్ చేస్తే టీవీ ఎంపైర్ స్టంపౌట్ మాత్రమే చెక్ చేయాలనే విధంగా నిబంధనలను సవరించారు. ఇంతకు ముందు ఒక బ్యాటర్ను స్టంపౌట్ చేసినప్పుడు ఫీల్డింగ్ టీం ఆన్ ఫీల్డ్ ఎంపైర్కు అప్పీల్ చేస్తే ఒకవేళ ఆ బ్యాటర్ గానీ అతడి కాలు బ్యాట్ కానీ క్రీజ్కు సమీపంగా ఉంటే ఆయన థర్డ్ ఎంపైర్కు రిఫర్ చేసేవాడు. ఈ క్రమంలో టీవీ ఎంపైర్ స్టంపౌట్ కంటే ముందు బంతి బ్యాటుకు తాకిందా లేదా అన్నది పరిశీలించేవాడు. స్టంపౌట్ కంటే ముందే బ్యాటర్ ఒకవేళ బ్యాటుకు బాల్ తాకితే అది మొదటికే మోసం. కానీ తాజా నిబంధనల ప్రకారం T V umpire on field umpire స్టంపౌట్కు refer చేస్తే దానిని మాత్రమే చెక్ చేయాలి. అంతకంటే ముందు బంతి బ్యాటుకు తాకిందా లేదా అన్నది పట్టించుకోడు. ఇది బ్యాటర్లకు లాభం చేకూర్చేదే. స్టంపౌట్ రిఫరల్స్ నిబంధనలతో పాటు కంకషన్ సబ్స్టిట్యూట్ నిబంధనలలో కూడా ఐసీసీ కీలక మార్పులు చేసింది. ఈ విధానంలో వచ్చే ఆటగాడు అతడు భర్తీ చేయబోయే ప్లేయర్ కనుక బౌలింగ్ నిషేధం ఎదుర్కొంటే అతడు బౌలింగ్ చేయడానికి వీల్లేదు.